MFSN న్యూస్కి స్వాగతం. ఈరోజు అంటే 2025 జూలై 4న తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో మెదక్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నియమితులైన మహమ్మద్ అన్వర్ పాషా గారిని గుర్తింపు కార్డు, ఐడి కార్డు మరియు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ జహీర్ ఇక్బాల్ గారు మరియు ప్రధాన కార్యదర్శి శ్రీ కుదరత్ అలీ గారు పాల్గొని సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలో రాష్ట్ర టీం సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమం ఘన విజయంతో ముగిసింది.
थोड़े निहारे जी।
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.